నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ Swift DZIRE C N G cum petrol vehicle sir. రెండు వేల ఇరవై రెండు మోడల్, రెండు వేల ఇరవై రెండు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి సార్. ఇది ఇక నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని కూడా నైంటీ పర్సెంట్ ఉంటుంది. బండి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ముప్పై వేల మూడు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది, కంప్లీట్ నీట్గా ఉంది. ఇయ్యో సిఎన్జి పెట్రోల్ వెహికల్. ఈ డోర్ కూడా ఒరిజినలే. చిన్న చిన్న గీతాలు ఉన్నాయని అంటే మామూలుగా పెయింటర్కి ఇస్తే దాదాపు పెయింట్ మొత్తం చిన్న చిన్న అక్కడక్కడ పడగొట్టింది సార్. మళ్ళీ దీన్ని రబ్బింగ్ చేయిస్తే మొత్తం పోతుంది. ఉన్నది ఉన్నట్టే కస్టమర్ పెట్టమన్నాడు కాబట్టి మీకు చెప్తున్నా ఇవన్నీ. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. ఇవి వెనకాల బంపర్ ఒకటి పెయింట్ అయింది. సిఎన్జిది. ఈ లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది తీస్తేనే మొత్తం లోపల చూపెట్టచ్చు. బండి లొకేషన్ మటుకు డిక్కీ కూడా ఒరిజినలే సార్. బండి కేవలం అంటే కేవలం ముప్పై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి టైర్లు వచ్చేసి దాదాపు ఐదుటికి ఐదు కూడా నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఉంది. ఈ బండికి లోన్ ఉంది సార్. బండి ఆయననే లోన్ క్లోజ్ చేసి ఇస్తా అంటున్నాడు. ఇంకో ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. బండి హైదరాబాద్ నుంచి నిన్న నైట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఈరోజు వాషింగ్ చేసి వీడియో పెడుతున్నాం. ఇంకా ఈ ఫ్రంట్ బంపర్ వచ్చేసి కంప్లీట్ పెయింట్ అయింది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ పెయింట్ అయింది. ఆ డోర్ ఎదుర ఇంకా ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక చిన్న చిన్న గీతలు ఉంటే బండి మొత్తం అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు అవుతుంది. ఫ్రంట్ బంపర్ కానీ బ్యాక్ బంపర్ కానీ డోర్లకు కానీ అక్కడక్కడైతే పెయింట్ అయితే ఉంది. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు. బండి ఎక్కడ లోపల కానీ ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. జస్ట్ ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది.
సార్ ఇది మారుతీ Swift Dzire sir, V X I C N G cum petrol vehicle. Only petrol ఉన్నది, సిఎన్జి ఉంది, ఇలా టూ ఇన్ వన్. బండి ముప్పై వేల మూడు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండికి ఈ కస్టమర్ది కొంచెం లోన్ ఉంది, ఆయననే క్లోజ్ చేసి ఇస్తా అంటున్నాడు. మీరు ఎవరైనా లోన్ కోతా అన్నా కూడా నేను లోన్ పెట్టిస్తా. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చూస్తా అంటే చూడండి. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు సార్. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది, మిగతా ఏ గ్లాస్ అయితే రిప్లేస్ కాలేదు. బంపర్ బంపర్కి పెయింట్ అయింది, వెనకాల బంపర్ కూడా పెయింట్ అయింది సార్. చిన్న చిన్న గీతలు ఉంటే పెయింట్ చేయించారంట. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. బండికి షోరూమ్ ట్రాక్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు ఎవరైనా నచ్చితే మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. వచ్చి చూసుకునేది ఉంటే చూసుకోవచ్చు. Nine double eight five nine eight five one five eight call చేయండి సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తా. బండి టీఎస్ జీరో ఎయిట్ హైదరాబాద్ వెహికలే. మీరు లోన్ కోతా అన్న లోన్ వస్తుంది. రెండు వేల ఇరవై రెండు model, C N G cum petrol vehicle. Customer ధర వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు సార్. ఇంకే డీటెయిల్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.